ఈరోజు మన విలేకరుల సమక్షంలోన ఇక్కడ మన జగన్ కాలనీకి పోయే రోడ్లోన మొత్తం పొలాలలో కొట్టుకుపోయి నీళ్లు స్టాక్ అయిపోయినవి. ఒక రెండు ఎకరాల పొలమైన మట్టి నింపడం వల్ల ఈ నీళ్లు భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే నీళ్లు ఇట్లా పోకోకున్నట్లు అడ్డం వేసుకేసి సుమారు ఒక నూరు నూట యాభై ఎకరాలు పొలాలన్నీ మునిగిపోయిన ఇట మునిగిపోయినవి. అందువల్ల జనాలు తిరగాడే కూడా ఇబ్బంది అయిపోయినారు. ముసలి ముట్టుగా కింద పడి దెబ్బలు తగిలి ఎద్దుల బండ్లు పోకోకున్నట్ల చాలా ఇబ్బంది పడి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మూడేళ్ళ నుంచి చెప్తుంటే కూడా ఏ ప్రభుత్వం కూడా దీన్ని ఇది కాలేదు. మన ఎమ్మెల్యే గారికి కూడా కలిసినాము. పీడబ్ల్యూ ఆఫీస్ నుంచి కూడా ఆఫీసర్లు కూడా వచ్చి రెండు మూడు రోజులు నిలబడండి, దీని మీద ఏదైనా చర్య తీసుకుని కాసి చేపిస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చిపోయినారు. మన పార్థసారథి గారు కూడా పోయి చెప్పింటే వెనకనే ఆఫీసర్లు పంపించినారు. ఒక నూరు నూట యాభై మంది రైతులు పోయింటిమి. ఈరోజు ఎందువల్ల అంటే ఇక్కడ విలేకరులు వచ్చి ఎట్లుందో ఏమో చూడడానికి వచ్చే ప్రజల సమస్యలు ఎట్లుండవో తెలుసుకుందామని వచ్చినారు. ఒక నూరు నూట యాభై నూట నలభై ఎకరాల పొలాలన్నీ నీట మునిగిపోయినవి. అవన్నీ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు వీడియో. కాబట్టి దీన్ని దయదలుచుగా ప్రభుత్వం అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, రెవెన్యూ అయితేనేమి, మన ఎల్బిడబ్ల్యూ ఆఫీసర్లు అయితే కూడా కానీ, రోడ్డు రోడ్డు శాఖ రవాణా శాఖ వాళ్ళు అయితే కూడా మాకు ఇక్కడ పైపులేసి కంకర పెట్టేసి ఏ భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే నీళ్ళు అట్లే పోవాలా.
ఇప్పుడు ఇంతకుముందు ఈ దారి ఇట్లా వంక ఉండేదా ఇక్కడ?
ఇది జుమ్కొంక అని ఒక పేరు.
ఉమ్.
ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నది. ఈ నీళ్లు పోయి మన మేకొంకకి రావండి పెట్రోల్ బంక్.
ఎవరు అడ్డమేసినారు ఇప్పుడు దీన్ని?
దీన్ని పక్కన పొలం వాళ్ళు వేసినారు.
ఆ.
ఈ పొలం వేసినారు. వీళ్ళు వంద వీళ్ళు వంద వీళ్ళు ఒక్కరిని చూసుకోరాదు, ఇద్దరిని చూసుకోరాదు. సుమారు నూరు నూట యాభై మంది రైతులు నాశనం అయిపోతున్నారు. లక్షల్లో ఖర్చులు పెట్టి సర్వనాశనం అయ్యారు ఇప్పటికే. ఇంకో రెండు మూడు ఆన్లు వచ్చంటే ఉన్నిన పొలాలు కూడా అయిపోతాయి. వాళ్ళు మరి మా ఏమన్నా మందులు తాగి కాసి చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రైతులు ఏదైనా జరిగితే కూడా ప్రభుత్వం కానీ, ఇక్కడ ఎమ్మెల్యే కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, దీనికి సంబంధించిన ఎవరెవరు ఉంటారు ఆఫీసర్లు అయితేనేమి, పీడబ్ల్యూ ఆఫీసర్లు అయితేనేమి, రోడ్డు రోడ్లు భవనాల శాఖ మంత్రి అయితేనేమి, దీని మీద ఎట్టైనా చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు ఇక్కడ ఉండే రైతులు నూరు నూట యాభై మంది పైన పోయే పొలాలకు కూడా దారి లేకున్నట్లయింది. దీని మీద చర్య తీసుకొని ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేయాలని మా ప్రజలు, మా రైతుల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము, మేము విన్నవించుకుంటున్నాము మిమ్మల్ని. పేరు ఇది వచ్చి మండిగిరి మండగిరికి వస్తుంది.
ఎక్కడ ఎక్కడన్నా అడ్రస్ ఇది?
ఇది జగన్ కాలనీకి పోయే రోడ్డు హైవే నుంచి వంద అడుగుల దూరంలోనే, కొత్త హైవే నుంచి వంద అడుగుల దూరంలోనే ఉంది.
ఉమ్. ఇప్పుడు ఇదంతా పంటలు వేసినారా? ఇవన్నీ పంట పొలాలేనా?
ఇది one nine one ninety two A, one ninety two B, one ninety two C ఇట్లా సర్వే నెంబర్లు ఇవి.
ఆ.
మండగిరి ఇవన్నీ పంటలు వేసింటే మునిగిపోయిన పంటలు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ముందు మట్టి వేసిన దాని వల్ల ఈ నీళ్ళ ముందు పోకోకున్నట్లు పొలాల్లో నిండిపోయినవి.
ఉమ్.
ఇది ఎప్పటి నుంచి భూమి పుట్టినప్పటి నుంచి ఎట్లా పోయే వంక మేక వంక అని ఒక పేరు. అప్పటి నుంచి ఇట్లా పోయి కలిసి మన రావాజీ పెట్రోల్ బంక్ అవతల ఆ మేక వంక కలుస్తున్నాయి నీళ్ళు. ఇవి ఎడల్పు మీద పారుతుండే, ఎవరికి ఇబ్బంది ఉంటుండలేదు.
ఉమ్.
ఇవి స్టాక్ కావడం వల్ల ఈ రోడ్డు కూడా ఇక్కడ పైపులు వేసింది కూడా పేరుకేసి అంత స్టాక్ వేసి మెడ మేటలు వేసేసినారు.
ఈ రోడ్డు ఉమ్. ఉమ్. ఆ పైపులు ఆ పైపులు పెరిగేసినారా అటు?
చాలా మందికి ఇబ్బంది ఉండదు. ఆ పైపులు తీసేసినారు, పైపులు తీసి మట్టేసి ముట్టేసినారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటారు మీరు ఇప్పుడు ఈ ప్రభుత్వం తరపున?
చాలా మాకు ఆ పైపులు వేసి పైన కంకర పెట్టేసి జనాలు పోయేకి వచ్చేకి ఆ పొలాల నీళ్ళల్లో బయటకు పోయేటట్ల మాకు ఒక మార్గం చూపించాలని ప్రభుత్వం వారిని కానీ, అలాగే మిమ్మల్ని కానీ, ఆఫీసర్ని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ, ఎమ్మెల్యే గారిని కూడా కానీ, ముఖ్యమంత్రి గారు కూడా కానీ, భవనాల రోడ్లు రవాణా శాఖ మంత్రి గారికి కూడా ఈ వాయిస్ వినిపించి మాకు న్యాయం చేయాలని మండగిరి తరపు నుంచి ఈ మండగిరి పొలిమేరలో ఉన్న రైతులందరూ కోరుకుంటున్నాం.
మీ పేరు ఎక్కడ ఎన్ని ఎకరాలు ఉంది మీది ఇక్కడ పొలం?
ముల్లా నజీర్, కార్వాన్పేట. మా దగ్గర ఎనిమిది ఎకరాలు. వెనకటి నీళ్లు సైడ్కి చెట్లవి.
తీస్తాను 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 తీస్తాను.